చాలామంది మగాళ్ళు భార్యలకు భయపడతారు. ఎందుకో నాకైతే అర్థం కాదు. కానీ సైతాన్ చెప్పే మోసపు మాటలు విని నమ్మి అవ్వ పండు కోసుకొని తిని భర్త అయిన ఆదాము దగ్గరికి వస్తా, పండు చూపిస్తా, నువ్వు తిను అంటుంది. మనోడే ఎక్కడిది అని క్వశ్చన్ చేయడే. ఒక్క క్వశ్చన్ ఎక్కడిది అని అడిగితే ఎంత ప్రాబ్లం మనకు వచ్చేది కాదే. మన మొదటి క్రీస్తు ఆదాము అవ్వ తెచ్చిచ్చేటంటే ఆ పండును చూసి, నేనెప్పుడు ఈ పండు చూడలేదే, నేనెప్పుడు ఈ పండు తినలేదే, కొంపతీసి ఆ పండా ఇది, ఇది మనం తినకూడదు కదా, ఎక్కడిది అని ఎందుకు అడగలేకపోయినాడంటారు? మంచం కంచం కొంచెం అయిపోద్ది, లేకపోతే లేకుండా పోద్ది. ఇదే మగాడి భయం. ఓకే, తెచ్చిచ్చింది, నేను తినను అని ఎందుకు అనలేకపోయినాడు? పండు తను తింది సరే, నువ్వు తింటే తిన్నావు, నీ చావు నువ్వు చావు, నేను ఇక ఆ పండు తిన్ను, నా వల్ల కాదు, నేను ఆ పండు తిని నేను చావలేను అని ఎందుకు అనలేకపోయినాడు? మామూలు మంచం కంచం కొంచెం అయిపోద్ది, లేదా లేకుండా పోద్ది. మగాడి జీవితం ప్రశ్నించలేని జీవితం. చివరకు భార్య దగ్గర కూడా ప్రశ్నించలేడు, ఎదిరించి గట్టిగా ఓ మాట మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. ఎందుకంటారు? మామూలే, మంచం కంచం కొంచెం అయిపోద్ది, లేదా లేకుండా పోద్ది. మీ జీవితాల్లో కూడా మీ భార్యలకు ప్రేమించండి, తప్ప. ఆ రోజున ఆదాము ఆ ప్రశ్న వేయకపోవటం వల్ల ఈ రోజున నరులకు, ప్రత్యేకంగా మగాళ్ళకి జీవితంలో మనం మన భార్య ఏది తెచ్చిస్తే అది తింటున్నాం, ఏది వండి పెడితే తింటున్నాం, తను ఎక్కడికి వెళ్ళి ఏది తెచ్చిచ్చినా అది తింటున్నాం తప్పితే ఇది ఎక్కడిది, నేను తినను అని ఎందుకు అనలేకపోతున్నాం అంటే మొదట ఆదాము ప్రశ్నించలేకపోయినాడు. ఆ కంటిన్యూటీ నేటి తరం రాబో తరాలకు కూడాను ఇది ఉండనే ఉంటుంది. మీరు కూడాను ఎక్కడిది అని అడగటంలో తప్పులేదుగా. ఆ రోజున అడగక మనకి ఇన్ని బాధలు ఎందుకని, ఎందుకు అడగలేకపోయినాడు అంటే మామూలే, మంచం కంచం కొంచెం అయిపోద్ది, లేదా లేకుండా పోద్ది.